Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ వచ్చేసి నవంబర్ 14 children's day రోజుదన్నమాట. తాన్వి వాళ్ళ స్కూల్లో children's day celebrations అయితే జరుగుతున్నాయి. అయితే తాన్వి డ్యాన్స్ అండ్ స్పీచ్లో అయితే పార్టిసిపేట్ చేస్తుంది. అందుకని డ్యాన్స్కి కావాల్సినవి తీసుకెళ్దామని బ్యాగ్లో అయితే ప్యాక్ చేశాను. రెండు సాంగ్స్కి అయితే డ్యాన్స్ చేస్తుంది. ఒక డ్యాన్స్కి అయితే లంగా జాకెట్ కావాలి, ఇంకో డ్యాన్స్కి హాఫ్ శారీ కావాలన్నారు. స్పీచ్కి అయితే ఒక డ్రెస్ అయితే తీసుకెళ్తున్నాను. అలాగే జడ చిన్నగా ఉంటుంది కాబట్టి సవరం కూడా వేయమన్నారు. ఇంకా జ్యువెలరీ అయితే తీసుకున్నాను. ప్రోగ్రామ్ వచ్చేసి 1:30కి స్టార్ట్ అన్నారు. నేనైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాను. స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి నేనైతే 12కి స్టార్ట్ అయ్యాను. పిల్లలిద్దరికి స్కూల్ దగ్గరలోనే బిస్కెట్స్ అయితే తీసుకున్నాను, తింటారేమో అని. దూరం నుంచి వచ్చే పేరెంట్స్ అయితే ముందుగానే వచ్చారనమాట. వెళ్ళగానే మేడం అయితే ఫస్ట్ సాంగ్ వచ్చేసి లంగా జాకెట్ మీద ఉంటుంది, తర్వాత వేరే పిల్లలవి 2 సాంగ్స్ అయిపోయాక హాఫ్ శారీ ఉంటుందని చెప్పారు. స్పీచ్ వచ్చేసి ఎండింగ్లో ఉంటుందని చెప్పారు. ఫస్ట్ అయితే లంగా జాకెట్ అయితే వేశాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. కొంతమంది పేరెంట్స్ అయితే లేటుగా రావడం వల్ల ఎవరి పిల్లల్ని వాళ్ళు హడావిడిగా రెడీ చేస్తున్నారు. మేడమ్స్ కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట. పేరెంట్స్ రాని పిల్లలకైతే మేకప్ వేయడం, జడ వేయడం లాంటివి అయితే చేశారు. నాకు హెల్ప్ చేయడానికైతే ఎవరు లేరు కాబట్టి తాన్విని రెడీ చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదన్నమాట. ముందు రోజు 2 హ్యాండ్స్కి అయితే నాకు వచ్చినట్టుగా మెహందీ అయితే పెట్టాను. పర్లేదు, నా పిల్లలకి ఏదో విధంగా అయితే పెట్టుకొని అంతా నేర్చుకున్నాను. అంతా ఓకే, కానీ మా తాన్విగాడు ఈ లంగా జాకెట్లో ఎలా ఉన్నాడో కామెంట్ అయితే చేసి చెప్పండి, బాగుందో లేదో. ఇక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. సార్స్ టీచర్స్ అయితే కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. పక్కన కొందరు పిల్లలైతే నెహ్రూ గెటప్లో చాలా బాగున్నారు.
To children all around the world. Happy children.
First అయితే థర్డ్ క్లాస్ పిల్లలు నెహ్రూ సాంగ్తో అయితే స్టార్ట్ చేశారన్నమాట. పండిత నెహ్రూ పుట్టినరోజు అనే సాంగ్తో చేస్తున్నారు. మిడిల్లో నెహ్రూ గెటప్ వేసిన పిల్లలైతే నిల్చున్నారు. తాన్వి అయితే బ్యాక్ సైడ్ ఉండడం వల్ల సరిగా అయితే కనిపించట్లేదు. సాంగ్ సెలక్షన్, డ్యాన్స్ మొత్తం కూడా స్కూల్ టీచర్స్ నేర్పించారన్నమాట. పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారు. నాదొక రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చాలా బాగుంటుంది.
ఫస్ట్ సాంగ్ కంప్లీట్ అయిన వెంటనే సెకండ్ సాంగ్ కోసం అయితే హాఫ్ శారీ అయితే చేంజ్ చేశాను. హాఫ్ శారీలో అయితే చాలా బాగుంది. సెకండ్ క్లాస్లో అయితే రంగమ్మ మంగమ్మ సాంగ్కి అయితే శారీలో వేసింది. ఆ వీడియో కూడా ఉంది, కావాలంటే చూడండి. ఇప్పుడైతే హాఫ్ శారీలో అయితే భలే ఉంది. నా దిష్టి తగిలేలా ఉందని రెడీ చేసేటప్పుడే కాటుక కూడా పెట్టాను. దిష్టి తగిలితే మాత్రం నాకు నైట్ అంతా జాగారమే, వామిటింగ్స్ చేసుకుంటుంది. అందుకని ముందుగానే దాని గురించి తెలుసు కాబట్టి కాటుక అయితే పెట్టాను. సెకండ్ సాంగ్ వచ్చేసి నీలపూరి గాజుల ఓ నీలవేణి, ఇంకోటి డోలే డోలే సాంగ్కి అయితే వేశారు. ఈ డ్యాన్స్ ఫుల్ వీడియో కూడా పెట్టాను, ఒకసారి అయితే చూడండి. ఈ ముగ్గురు జోడీలలో మా తాన్వి వాళ్ళ జోడీ అయితే చాలా బాగా చేశారన్నమాట. సూపర్గా ఉంది డ్యాన్స్ అయితే. నా కూతురు కాబట్టి గొప్పలు చెప్పుకుంటున్నానని కాదు, కానీ ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు.
చెయ్యి, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
Naming words, names of persons, places, animals and things. For example, Ramu, Meena, lion. I am Pranav, second daughter. I am Pranav, second daughter of
Program complete అయ్యాక బావకు కాల్ చేస్తే వచ్చాడనమాట. ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం. Bye friends, thank you for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.